భారతదేశం అత్యంత ప్రాచీనమైన దేశం. క్రీస్తుకు వేల సంవత్సరాల పూర్వమే భారతదేశంలో చక్కటి నాగరికత వెలసింది. అలాంటి మహోన్నతమైన భారతదేశ చరిత్ర గురించి తెలుసుకోవాల్సిందే. దేశ చరిత్రను ప్రధానంగా మూడు విధానాలుగా విభజించవచ్చు. అతి ప్రాచీన కాలం నుండి క్రీస్తు శకం 1200 సంవత్సరముల వరకు ప్రాచీన భారతదేశ చరిత్రగాను, క్రీస్తు శకం 1200 సంవత్సరం నుండి క్రీస్తు శకం 1700 సంవత్సరంకు మధ్యయుగ భారతదేశ చరిత్రగాను, అలాగే క్రీస్తు శకం 1700 సంవత్సరం నుండి క్రీస్తు శకం 2000 సంవత్సరం వరకు ఆధునిక భారతదేశ చరిత్రగాను విభజించవచ్చు. ఇలా దశల వారీగా మన భారతదేశం ఇలా రూపాంతరం చెందింది. ఇలాంటి పరిస్థితులు రావడం వల్ల ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో ఇలాంటి విషయాల సమాహారమే ఈ వీడియో. మరి మన దేశ చరిత్ర గురించి తెలుసుకుందామా? అతి ప్రాచీన కాలం నుండి క్రీస్తు శకం 1200 వరకు భారతదేశం చక్కని నాగరికతకు నిలయమైంది. అప్పటి మన దేశ నాగరికతను పట్టణ నాగరికతగా కూడా చెప్పవచ్చు. ఈ నాగరికత ఎక్కువగా సింధు నది పుట్టిన ప్రాంతాలలో వెలిసినట్టుగా ఆధారాలు ఉన్నాయి. ముఖ్యంగా అహ్మదాబాద్ సమీపంలోని లోతాల్ ప్రాంతంలో, రాజస్థాన్లోని కలిబంగన్ ప్రాంతంలో, హర్యానాలోని జన్వాలి ప్రాంతాలలో, పంజాబ్లోని రూపాల్ ప్రాంతంలో, అలాగే మౌంట్ ఒమేరి, హరప్ప ప్రాంతంలోను ఈ సింధు నాగరికత చిహ్నాలు మనకు కనిపిస్తాయి. అందమైన విశాలమైన పట్టణాలు, మురుగునీటి పారుదల సౌకర్యము, అలాగే మంచినీటి పారుదల వ్యవస్థ కూడా ఈ నాగరికత యొక్క ప్రత్యేకత. భారతదేశ అత్యంత ప్రాచీన పవిత్ర గ్రంథాలుగా చెప్పుకునే చతుర్వేదాలైన ఋగ్వేదం, యజుర్వన వేదం, సామవేదం, అథర్వణ వేదం ఈ ప్రాచీన యుగంలో జనించినవే. వేదాల తర్వాత ఉపనిషత్తులు, బ్రాహ్మణములు, అరణ్య కవులు, పురాణాలు ఈ కాలంలోనే రచించబడ్డాయి. వాటి అనంతరం రామాయణం, మహాభారతం ఇతిహాసాలు కూడా రచించబడ్డాయి. ప్రపంచ భాషలన్నిటిలో మహాభారతం అతి పెద్ద గ్రంథం. ఇందులో మొత్తం 1,00,000 శ్లోకాలు రచించబడ్డాయి. ఇక ఆనాటి రాజ్యాల విషయానికి వస్తే మన దేశాన్ని అంగకోశ, కోసల, మగధ, వంగ, మల్ల, చేది, కోరు, పాంచాల, అవంతి, అస్మక, గాంధార, కంబోజీ వంటి చిన్న చిన్న ప్రాంతాలుగా విడదీసి ఆనాటి రాజులు పాలనను సాగించారు. మన రాజుల మధ్య ఐక్యమత్యం లేనందువల్లే మన దేశాన్ని పారసీక, గ్రీకు చక్రవర్తులు పాలించడం జరిగింది. ఆ సమయంలో భారతదేశంలో మహావీరుడు అనే ఓ మహానుభావుడు జన్మించాడు. మహావీరుడు జైన మతాన్ని స్థాపించారు. ఆ తర్వాత మనం గౌతమ బుద్ధునిగా పిలుచుకునే మహనీయులైన సిద్ధార్థులు జన్మించి బౌద్ధ మతాన్ని స్థాపించారు. ఈ మతం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రేమ, అహింస, సత్యం. ఆ తర్వాతి కాలంలో ప్రస్తావించవలసిన మరో ముఖ్యమైన విషయం మౌర్య వంశాన్ని స్థాపించిన చంద్రగుప్త మౌర్యుని గురించి. ఆ తర్వాత చెప్పుకోవలసిన గొప్ప చక్రవర్తులలో అరుదైన పేరుగాంచిన వ్యక్తి అశోక చక్రవర్తి. ఇతను కూడా బౌద్ధ మతాన్ని స్వీకరించి తద్వారా ధర్మ ప్రచారానికి కృషి చేశారు. ఈ మహనీయులకు గుర్తుగానే మన జాతీయ పతాకంలో ధర్మచక్రం తీసుకొనబడింది. అశోకుని తర్వాత శుంగ వంశపు రాజులు కల్వ వంశపు రాజులు ఉత్తర భారతదేశాన్ని పాలించారు. శాతవాహనులు, సంగమ, చోళ, చేయర, పాండ్య రాజులు దక్షిణ భారతదేశాన్ని పాలించారు. గొప్ప వంశములలో గుప్త వంశం ఒకటి. ఈ వంశంలో మొదటి చంద్రగుప్తుడు, సముద్రగుప్తుడు, చంద్రగుప్త విక్రమాదిత్యుడు ప్రముఖులు. ఇక ప్రాచీన భారతదేశంలో చివరిగా గొప్ప రాజుగా హర్షింపబడుతున్న వ్యక్తి హర్షవర్ధనుడు. ఇతను వర్ధన వంశానికి చెందినవారు. హర్షవర్ధనుని తర్వాత రాజపుత్రులు ఉత్తర భారతదేశాన్ని పాలించారు. అభిరులు, ఇక్ష్వాకులు, పల్లవ, సాయంకాయన, విష్ణుకుండినులు మొదలైన వారు దక్షిణ భారతదేశాన్ని పాలించారు. ఇది ప్రాచీన భారతదేశ చరిత్ర వృత్తాంతం. మళ్ళీ మధ్యయుగ భారతదేశ చరిత్రతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియచేయండి. అదే విధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అవసరమైన వాళ్లకు ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్‌స్క్రైబ్ చేసుకోండి.